మరి సడన్గా వచ్చారు. నేను యాక్చువల్గా వెళ్ళేటోన్ని వచ్చారు అంటే సరే మాట్లాడతా అని చెప్పి ఆగా. యాక్చువల్ మినిస్టర్ గారి దగ్గర మీటింగ్ ఉండే, ఇక ఈలోగా మళ్ళీ మినిస్టర్ గారికి వేరే పని పడింది అంటే అందుకని అయిపోయారు. మరి కన్సర్న్స్ ఆల్రెడీ నాకు గతంలోనే ఇచ్చారు. గతంలోనే 15-20 మంది వచ్చారు కదా ఆ రోజు, వచ్చారు, ఇచ్చారు.
అవును సార్.
అదే రోజు నేను చెప్పాను మీకు, ఏదైనా మనం మార్పు చేసినప్పుడు కొంచెం ఇబ్బందులు వస్తాయి స్టార్టింగ్లో, బట్ ఒక్కసారి సెటిల్ అయిన తర్వాత మీకు ఖచ్చితంగా దీనికి మంచి పరిణామాలే ఉంటాయి. నేను లాస్ట్ టైం కూడా మీకు రిక్వెస్ట్ చేసింది ఏంది, ఏం చేశాను మీకు రిక్వెస్ట్ లాస్ట్ టైం చెప్పండి?
మళ్ళీ డిమాండ్స్ చేసినాం సార్ మేము.
నేను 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 నేనే
పర్మిషన్ చెప్పారు మీరు ఒక 2 మంత్స్ టైం ఇవ్వమని చెప్పారు మాకు.
ఎంత ఎంత కరెక్ట్ చెప్పండి సాయి, ఎంత చెప్పా
2 మంత్స్ అడిగారు, 2 మంత్స్ 3 మంత్స్ అని అడిగారు.
కరెక్ట్ చెప్పాలి సాయి.
3 మంత్స్ చెప్పారు, 3 మంత్స్ 3 మంత్స్ చెప్పారు, 3 మంత్స్ చెప్పారు వాస్తవం.
3 మంత్స్ చెప్పారు సార్.
కరెక్టే.
నువ్వేమన్నావు నాకు?
కానీ చెప్పారు కానీ 3 మంత్స్లోనే మాకు 3 ఇయర్స్ లెక్క ఉంది సార్.
3 మంత్స్ లోపల చాలా
3 మంత్స్లో 3 ఇయర్స్ లెక్క ఉంది సార్, 1 మంత్లోనే.
ఇప్పుడు వీడిది ఇది లేటెస్ట్ డెవలప్మెంట్ మా సాయిది.
సాయి సాయి సాయి, ఇప్పుడు చాలా మందికి మాటల గారడీ వస్తుంది కాబట్టి అవతలలో నోరు మూయించాలని ప్రయత్నం చేస్తారు. బట్ ఇక్కడ మనకు కావాల్సినది కాదు, మాటల గారడీ కాదు, లేకుంటే మనకి ఎవరు ఎక్కువ బాగా మాట్లాడగలుగుతారు అన్నది కాదు విషయం. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను.
ట్రాన్స్షిప్మెంట్ అయితే ఇస్తా అని చెప్పారు సార్.
నన్ను చెప్పనిస్తారా?
ఒక నిమిషం
ట్రాన్స్షిప్మెంట్
నన్ను చెప్పనిస్తారా?
మాట్లాడండి మాట్లాడండి.
ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను. మీరు నాకేమీ పగోళ్ళు గారు, నాకేమీ విరుద్ధులు గారు. నేను ఆ రోజు నుంచి కూడా అదే మాట, ఈ రోజు కూడా అదే మాట. మీరు మేము పార్ట్నర్స్, ఓకే? నేను మంచిగా ఉండాలంటే మీరు మంచిగా ఉండాలి, సిమిలర్లీ మీరు మంచిగా ఉండాలంటే నేను కూడా మంచిగా ఉండాలి.
ఆ 3 మంత్స్ రెంట్ తగ్గిస్తారా సార్ మరి?
మనదా
ఒక్క నిమిషం సార్, నీకు ఓపిక ఉండాలి.
సార్ మొత్తం పూర్తి కంప్లీట్గా చేసినాక సార్ ఏం చెప్తారు దాన్ని బట్టి మీరు చెప్పండి.
అదే అది వయసు తెచ్చిన ఉద్రేకం.
ఓకే.
మాకు.
దీంట్లో రకరకాలు ఉన్నారు ఏజెంట్లు. కొంతమంది ఏమో మన బస్ స్టాండ్లోనే ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో బయట పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో మీకు మొబైల్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చారో లేదో నాకు తెలియదు, కానీ కొంతమంది మొబైల్ కౌంటర్ వాళ్ళు కూడా ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఏంటి అంటే మీ ప్రయత్నమైనా మా ప్రయత్నమైనా అల్టిమేట్లీ ఈ కార్గో బిజినెస్ అన్నది పెరగాల. తద్వారా కార్గో బిజినెస్ పెరగడం వల్ల రెవెన్యూ పెరిగితే ఆ రెవెన్యూలో ఒక భాగం మీది పర్సంటేజ్, మీ పర్సంటేజ్ ప్రకారం మీ రెవెన్యూ కదా. సో ఇప్పటిదాకా మేము చేసిన చర్యలు అన్నీ కూడా రెవెన్యూ పెంచాలనే ఉద్దేశంతో చేసినయే. ఈ కొత్త సాఫ్ట్వేర్ ఇంక్లూడెడ్, కొత్త సాఫ్ట్వేర్ కూడా రెవెన్యూ పెంచాలి అన్న ఉద్దేశంతోనే చేసినాం. రెవెన్యూ డైరెక్ట్గా పెరగవచ్చు, లేదా మీకు ఈ సాఫ్ట్వేర్లో కొన్ని సాఫ్ట్వేర్ ఇంప్లిమెంటేషన్ వల్ల కొన్ని మూమెంట్స్, కొన్ని ప్రాసెసెస్ ఏవైతే ఉన్నాయో అవి తొందరగా అయ్యే విధంగా కొన్ని దీంట్లో ఏర్పాటు చేశాం. మనకు అనిపించవచ్చు పాతదే బాగుండే, దీంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, స్లో ఉంది, కష్టాలు ఉన్నాయి, జంప్ అవుతున్నాయి, రకరకాలు ఉన్నాయి. దీంట్లో కంపేర్ చేసి చూసినాం మొన్న. ఇట్లనే మీరే కాదు చాలామంది చెప్పారు నాకు, గతంలో ఉన్న దానికి దీనికి 22.
ఈ 3 నెలల వరకు ఎట్లా భరించాలి అది చెప్పండి సార్.
ఒక్క నిమిషం సార్, చిన్న విషయం సార్, ఒక్క నిమిషం సార్.
3 నెలలు అవుతుంది కరెక్టే, మంచిదే అది, మేము కూడా మంచిదే అంటున్నాం.
మాది నల్గొండ డిస్టిక్ హాలియా గారు సార్, మీరే ఉన్నారు. మాది హాలియా అనేది చిన్న టౌన్ సార్. అది మున్సిపాలిటీ అంటే జస్ట్ పెట్టిరు కానీ అది ఏం లేదు అక్కడ బిజినెస్ అనేది.
ఓకే.
అయితే దానికోసం ఇప్పుడు మంత్లీ 6,000 రూపీస్ పే చేస్తాను సార్. నేను అంత పే చేయలేను, అక్కడ బిజినెస్ లేదని చెప్పి నెలకు 2,500 రూపాయలు కడతా అని చెప్పేసి అని మీ దగ్గర కూడా వచ్చాను నేను నల్గొండకి. వస్తే 3 నెలల పాటు నాకు రూమ్ అలాట్మెంట్ చేయలేదు, కనీసం టెండర్ కూడా ఏనేయలేదు నన్ను. నేను 3 నెలల పాటు బస్ స్టాండ్లో బయట కూర్చొని బిజినెస్ చేసుకున్నా, ఆదాయం కూడా ఇచ్చేసిన. అయినా అప్పటికి కూడా వాళ్ళు ఇవ్వట్లేరు. పెద్ద పెద్ద పార్సల్ వస్తున్నాయి నాకు. వస్తే దాని మీద ఏం చెప్పారంటే వీళ్ళు, బాబు నీకు పార్సల్కి 10 రూపాయలు వస్తాయి, నీకు ఒక 20-30 పార్సల్ వస్తే నీకు కవర్ అవుతుందమ్మా బిజినెస్ మీద, నీకు పర్సంటేజ్ ఉంటుంది అని చెప్పి మీరు కాన్సెప్ట్ చెప్తే సరే మనకి ఎంతో ఒకటి వచ్చినా బెటర్ అని చెప్పి మీరు చెప్పిన కాన్సెప్ట్లోనే మీరు చెప్పిన అగ్రిమెంట్ ప్రకారం నేను ఫాలో అయ్యి చేసుకున్నాను సార్. ఇప్పుడు గత 2 నెలల నుంచి సార్, పోయిన నెల ఇప్పుడు ఈ నెల కూడా రూమ్ రెంట్ కొట్టే పరిస్థితి లేదు. 5-5 రూపాయలు వస్తున్నాయి బిజినెస్. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఒక పార్సల్కి
పోయిన నెల నల్గొండలో ఎందుకు 10 తక్కువ తగ్గింది?
లేదు, పోయిన నెల కాదు, డిసెంబర్లో.
మనం స్టార్ట్ చేసిందే ఎప్పుడు చేసినాం?
అదే సార్, మొన్నటి నుంచే మాకు వచ్చిన కాడ నుంచి
డిసెంబర్ 9, 7, 9 తారీఖు సార్.
డిసెంబర్ 9లో నల్గొండ ఎందుకు చేసినాం?
నల్గొండ అని కాదు, అసలు
కొత్త సాఫ్ట్వేర్ డిసెంబర్లో ఎందుకు స్టార్ట్ అయింది
డిసెంబర్ 9 తారీఖు సార్,
డిసెంబర్ కాదు సార్, నల్గొండ
కదా? మరి 2 నెలల నుంచి ఎక్కడ
డిసెంబర్ 9.
డిసెంబర్లో రెండే రోజులు
తగ్గింది?
2 రోజులు సార్.
డిసెంబర్లో స్టార్ట్ చేసి మనం డిసెంబర్లో ఇది స్టార్ట్ చేయలే, డిసెంబర్లో నల్గొండ చేయనేలే.
చేయలే, ఇది చేయలే, చేయలే.
2 నెలల నుంచి తగ్గింది అంటే ప్రాబ్లం సాఫ్ట్వేర్ కాదండి, ఇంకేదో ఉంది.
కాదు సార్, అదే
మీ సంగతి కూడా అంతే, 2 నెలల నుంచి రావట్లేదు అంటే ఇప్పుడు వచ్చిన పరిణామాలు అలా కాదు, ఇంకేదో ఉంది, అది చూడండి.
సార్ మాకు మధ్యలో ఏం చేస్తారంటే కొత్త సాఫ్ట్వేర్ పెట్టేస్తారు, అది మాకు అర్థం కావట్లేదు, మళ్ళీ తీపిస్తారు, మళ్ళీ ఒక రోజు పెడుతుర్రు, మళ్ళీ అదే
2 నెలల నుంచి అదే అనట్లేదు సార్ నేను, 2 నెలల నుంచి ఆ మాట కాదు నేను
అన్నారు
చేయమంటారు, మళ్ళీ ఇంకో 2
అన్నది
అన్నారు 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 2
డేస్ పెడుతుర్రు.
సార్.
నెలల నుంచి తగ్గింది
ఒక
ఇట్లా చాలా
అంటే 2 నెలల
మాట వినండి సార్,
డిస్టర్బెన్స్ సార్.
పాత వేరే విషయం
పోయిన మంత్ అమౌంట్ చేసి ఎట్లా అట్లా కట్టేసినాం మధ్యలో.
మీరు 3 నెలల తర్వాత మాకు వస్తుంది అంటున్నారు, 3 నెలల వరకు ఎట్లా ఉండాలంటున్నాను నేను.
అది 2 నెలలు అయిపోయింది ఆల్రెడీ.
నేను అదే అంటున్నా, 3 నెలల వరకు మా పరిస్థితి ఏంది, మేము ఇట్లే భరించుకుంటా ఉండాలి.
మీకు తగ్గలేదు.
అవును సార్, ఇప్పుడు పెరిగేది ఇప్పుడు ఏడు వస్తున్నాయి సార్,
మీరు ఒకసారి చూపించండి ఎంత తగ్గిందో నాకు. ఏంటి
అది కాదు సారే,
5-5 రూపాయలు వస్తుంది కదా సార్.
5 రూపాయలు రావడం ఏంది?
ఇప్పుడు ఒక నిమిషం, ఒక్క నిమిషం.
అమ్మాయిలు ఎంత వస్తుంది సార్? 5 రూపాయలే వస్తుంది.
హమాలి గారు కాదండి నేను చెప్పింది,
ఇప్పుడు దాంతోనే కదా సార్ మేము బతికేది, దానితోనే కదా.
సార్ మాకు
హమాలీలు కాదు.
అయితే సార్
మీకు కొన్ని కౌంటర్ అట్లా
20 పార్సల్ వస్తే ఒక 200 వస్తాయి సార్.
అన్న ఒక్క
కూడా బతికేటి ఉన్నాయి కదా.
ఆ 200 మేము పక్కకి వేసుకొని రూమ్ రేట్ కవర్ చేసుకుంటాం.
నిమిషం, ఒక్క నిమిషం అన్నగారు, ఒక్క నిమిషం సార్. యాక్చువల్ పాయింట్ ఏంటంటే కొన్ని పాయింట్లలో అమాలికం ఇది
ఇప్పుడు అది వచ్చే పరిస్థితి లేదు.
అది నాకు ముందే చెప్పా కదా ఆ విషయం,
రెండు డిపెండ్ సార్, డిపెండ్ అట్లే ఉన్నాయి.
మేమే చేసుకుంటాం.
అది ముందే చెప్పా కదా.
అదే సార్, ఆ పాయింట్ల పరిస్థితి ఏముందంటే అమాలి తగ్గే వరకులా మెయింటెనెన్స్ వెళ్ళట్లేదు. వీళ్ళు చెప్పే పాయింట్లు అవి. యాక్చువల్గా కొన్ని పాయింట్లలో అమాలి పాయింట్ డిపెండ్ అయి ఉన్నాయి. రిసీవ్ సెక్షన్ బుకింగ్లో తక్కువ ఉంది
ఇప్పుడు నేను నీకు అదే చెప్పా, నేను ఏం చెప్పాను మీకు, ఎక్కడెక్కడైతే హమాలీల మీద ఏజెంట్లు కలిసి అంటే మీకు వాళ్ళు వాళ్ళే పెట్టుకొని నడిపిస్తున్నారో వాళ్ళకి ఇది ఎఫెక్ట్ కనబడుతుంది.
చెప్పారు, మీరు చెప్పారు.
అదే సార్,
బట్ మిగతా చోట కూడా ఏజెంట్లకు నేను చూపించానని కూడా చెప్పాను నేను.
అవును, అదే
ఓకే,
అదే మీరు ఆ పాయింట్
సార్,
నేను అందుకే మీరు
చెప్పారు సార్.
అది.
ఇమీడియట్గా మీరు ఒక కన్క్లూజన్కి వచ్చేసి ఇది తగ్గిపోయింది అనడం కరెక్ట్ కాదు అంటున్నాను నేను.
అదే సార్, అమాలి పాయింట్ డిపెండ్ అయి ఉన్న పాయింట్లు లాస్ట్లో ఉన్నాయి సార్.
కొంచెం స్టెబిలైజేషన్ టైం పడుతుంది, కొంచెం